ఒక్క మాటలో కంక్లూడ్ చేయాలంటే కొత్త గవర్నమెంట్ మీద మీ ఒపీనియన్ ఏంటి సార్? వచ్చి ఎక్కువ టైం అయితే కాలేదు కానీ స్టిల్
కొత్త గవర్నమెంటు, కొత్త ముఖ్యమంత్రి, నిజంగానే యువకుడు, ఉత్సాహవంతుడు, ఆరాట పడుతున్నాడు. ఆయనకు ఆర్థిక వనరులు లేవంటున్నాడు, ఒక పక్క ఖజానా ఖాళీ అయిందని చెప్తున్నారు. ఖాళీ ఖజానాలతో ఆర్థిక వనరులు లేకుండా మరి వారు ఇచ్చినటువంటి హామీలు 6 గ్యారంటీలట ఏ మేరకు మరి వాటిని ప్రజలకు అందిస్తాడో చూడాలి. అయితే ఈ నెలలో 3 నెలల్లో వారి పనితనం మీద, విధి విధానాలపైన ఇప్పుడే నిజంగా కామెంట్ చేయడము సరైనది కాదు. కానీ ఇక్కడ ఒకటి గమనించాలి, 6 పథకాలు 6 హామీలు తెలంగాణ ప్రజానీకానికి ఇచ్చింది కదా, గ్యారంటీ పథకాలు అన్నారు కదా. అసలు మీకంటే మోడీ అనేక పథకాలు, కేంద్ర ప్రభుత్వం అనేక పథకాలు, ప్రాథమిక వసతులు గ్రామీణ స్థాయిలో పేద వర్గాలకు కల్పించడంలో, నిరుద్యోగ యువకులకు ఆర్థిక స్వావలంబన కొరకు, వృత్తి కొరకు వారు ఏదైనా పని చేసుకునేందుకు బ్యాంకుల ద్వారా అనేక స్కీములు, లోన్ల ద్వారా రైతాంగానికి కేసీఆర్ ఇవ్వడమే కాదు, కేసీఆర్ ఇచ్చింది కొద్దిగా, ప్రచారం ఎక్కువ.
లోన్లు,
ఢిల్లీ నుండి నరేంద్ర మోడీ రైతుల కొరకు, మహిళల కొరకు, అన్ని వర్గాల ప్రజానీకం కొరకు మోడీ అందించినవి నీ 6 సూత్రాల 6 పథకాల గ్యారంటీ పథకాలు లాంటివి కావు.
రైట్,
నువ్వేమో ఖజానా ఖాళీ ఉన్నది అంటున్నావు, 6 పథకాలు ఎట్లా హామీ ఇచ్చినావయ్యా? నీ హామీలను ఎట్లా మరి ప్రజలకు ఎట్లా దాన్ని అమలు చేయగలుగుతావు?
నెరవేర్చేందుకు దారి
మోడీ ఖజానా ఖాళీ పెట్టుకొని హామీలు ఇయ్యలే. ఈనాడు గ్రామ గ్రామాన కేంద్ర ప్రభుత్వ అధికార యంత్రాంగం తిరుగుతుంది కార్యక్రమం పేరు మీద. అందరినీ అధికారులు పోయి ప్రజలను సమీకరించి మోడీ స్కీములను అన్నింటినీ కూడా తీసుకెళ్తుంది.
అవును తీసుకెళ్తున్నారు, బలంగా.
భారత వికసింపు యాత్ర ద్వారా మోడీ అందిస్తున్నటువంటి అనేక స్కీములు నీలాంటి లోపభూయిష్టమైన స్కీములు కాదు, నీలాంటి ఉత్తుత్త మాటలతో ప్రచారం చేసినటువంటి స్కీములు కాదు. దానికి సరిపోయే నిధులు కేంద్ర ప్రభుత్వం దగ్గర ఉన్నాయి.
కరెక్ట్ కరెక్ట్.
నిధులు ఉన్న తర్వాతనే మోడీ ప్రవేశపెట్టిండు, అమలు చేస్తుండు. అది ఎన్నికల కొరకు, రేపు జరగబోయే ఎన్నికల కొరకు ఆ యాత్ర మొదలుపెట్టలే ఈ కార్యక్రమాలు నడవదు. భారత వికసిత యాత్ర.